Sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham. Sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham. Sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham.
ఉత్తరేణ అవకాశోస్తి కశ్చిత్ పుణ్యతమో మమ ద్రుమకుల్య ఇతి ఖ్యాతో లోకే ఖ్యాతో యథా భవాన్. స్వామి, ఇక్కడికి సమీపంలో ఉత్తర దిక్కు వైపు ద్రుమకుల్యము అనే గొప్ప ప్రదేశం ఉంది. అది చాలా మంచి కీర్తి పొందింది సుమా. దాని మంచి అందచందాలున్న పవిత్రత ఉంది. అదొక తీర్థభూమి. ఎంత ఖ్యాతి పొందిందంటే అది నీలాగే కీర్తి పొందింది అయ్యా. అంటే నీలాంటి పవిత్రమైన కీర్తి దానికి ఉంది. లోకే ఖ్యాతో యథా భవాన్, ఆ విధంగా ఉన్నది. అయితే ఇప్పుడు అక్కడ కొందరు రాక్షసులు తయారయ్యి నాకు పీడ కలిగిస్తున్నారు. అక్కడున్న వనాల్లో వాళ్ళు అకృత్యాలు చేస్తూ నన్ను బాధిస్తున్నారు. దీన్ని బట్టి అకృత్యాలు చేస్తూ ఒక ప్రాంతంలో ఎవరైనా ఉంటే అక్కడ భూమి, నీరు, సముద్రము, అరణ్యము కూడా క్షోభపడుతుంది. ఇది తెలుసుకోవాల్సినది. అందుకే సముద్ర విషయంలో కొన్ని నియమాలు ఉన్నాయండి. ఆ నియమాలు పాటించకుండా వాటిని వినోద స్థలాల కింద భావించినట్లయితే ప్రకృతి క్షోభపడి అది తీర్చుకునే ప్రతీకారం సామాన్యంగా ఉండదు. అలాంటి మనం చూస్తూ ఉన్న ప్రకృతి నియమాలు పాటించట్లేదు. సముద్రం వద్దకు ఎలా వెళ్ళాలి, సముద్రం దగ్గర ఎలా ఉండాలని నియమాలు శాస్త్రంలో ఉన్నాయి. సముద్రాన్ని ఎప్పుడు పెడితే అప్పుడు ముట్టుకోకూడదు, ఇది ముందు తెలుసుకోవాలి. అలాగని వినోదాల్లాగా వెళ్ళిపోయి అందులో ఆడుకుంటూ కాళ్ళు వేస్తూ తిరుగుతున్న వాళ్ళు వెంటనే అక్కడ బయలుదేరి అనేక రకాల తినుబండారు దుకాణాలు పెట్టేసేవాళ్ళు, బీచ్లు అనే సరదాలతో వెళ్ళిపోయి సముద్రాల ఆఖరికి ఫుడ్ అండ్ ఫన్ సెంటర్స్ కింద మార్చేస్తున్న వాళ్ళందరూ వినవలసిన ఘట్టం ఇది. ఇక్కడ ప్రకృతి దేవతా స్వరూపం, అందుకే వాటిని అత్యంత పవిత్రంగా చూడాలి. అవి తీర్థభూములు, క్షేత్రభూములు. భారతదేశంలో నదులు ఎలా తీర్థభూములో సముద్రములు కూడా అలా ఉన్నాయి. దివ్యమైనటువంటి సముద్ర తీరాల్లో భవ్యమైన క్షేత్రాలు చాలా ఉన్నాయి. మహోదధి అని చెప్పబడుతున్న తీరంలో పురీక్షేత్రంలో జగన్నాథస్వామి ఉన్నాడు, గోకర్ణేశ్వరుడు ఉన్నాడు, అదేవిధంగా రామేశ్వర స్వామి ఉన్నాడు. ఇవన్నీ చూస్తుంటే సముద్ర తీర్థములవి, వాటిని వినోద కేంద్రాలుగా మార్చరాదు. అయితే ఇప్పుడు తీర్థక్షేత్రాలను కూడా వినోద కేంద్రాలుగా మార్చేస్తూ ఉన్నారు. వాటి పవిత్రతని కాపాడాలి. భారతదేశం తపోభూములతో ఉన్న క్షేత్రములతో ఉన్నది, అది తెలుసుకోవాలి. అందుకే నదీ తీర సముద్ర తీరములు పుణ్యమైన క్షేత్రములు వినోదం కోసం ఎప్పుడూ వెళ్ళరాదు. సౌకర్యాలు ఏర్పరిచారు కదా అని పొలమున బయలుదేరిపోవడం, వాళ్ళు వస్తున్నారు కదా అని పెద్ద పెద్ద ప్రాంగణాలు కట్టేసి అక్కడ దుకాణాలు ఏర్పాటు చేసేయడం, ఇవన్నీ కూడా ప్రమాదకారి. దివ్యమైన క్షేత్రంలో దుకాణాలు ఏంటంటే చుట్టూ గొప్ప ప్రాంగణాలు కడుతున్నారు, బాగుంది. మళ్ళీ వాటిని వ్యాపార కేంద్రాలుగా మార్చితే క్షేత్ర పవిత్రతని పాడు చేసినట్లే ఆ పాపం దెబ్బ కొడుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన ప్రధానమైన అంశం. ఇక్కడ సముద్రుడు చెప్తున్నాడు విషయం, అక్కడున్న వాళ్ళందరూ కూడా దస్యవహ ఆభీర ప్రముఖాహ పాపాహ, వాళ్ళు అక్కడే విచ్చలవిడిగా ధర్మవిరుద్ధంగా ప్రవర్తిస్తూ పిబంతి సలిలం మమ. ఇక్కడ సముద్ర నియమాలు కొన్ని తెలుసుకోవాల్సింది ఏంటంటే, కొన్ని పర్వకాలాల్లో మాత్రమే సముద్ర స్నానం చేయాలి, ఎప్పుడు పెడితే అప్పుడు కాదు. అలాగే కొన్ని ప్రాయశ్చిత్తాది విధుల కోసం కూడా సముద్ర స్నానం చేయవచ్చు పర్వకాలం కాకపోయినా. కానీ సముద్రాన్ని చేరుకునే ముందే ఏ విధంగా చేయాలి అనే పద్ధతులు ఉన్నాయి. ముందుగా ఆచమనాదులు చేసి సముద్రదేవతకి అంజలించి సముద్రదేవతకి అర్ఘ్యమిచ్చి ఆ తర్వాత సముద్రం అనుమతి స్వీకరించే మంత్రాలు ఉన్నాయి, వాటితో సముద్ర స్నానం చేయాలి. వినోదాల కోసం ప్రకృతి కాదు, బాగా తెలుసుకోండి. ఇక్కడ ప్రకృతి దేవతాశక్తి స్వరూపం కనుక వాటి మర్యాదలతో వాటిని గౌరవించినట్లయితే వాటిని అధిష్ఠించిన దేవతల అనుకూలత మనకు లభిస్తుంది. అప్పుడు ప్రకృతి అనుకూలిస్తుంది. ప్రకృతి అనుకూలిస్తే మనం క్షేమంగా ఉంటాం. ఇది భారతీయ sanatana ధర్మం వేదముల ద్వారా ఆవిష్కరించిన విజ్ఞానం. దానికి విరుద్ధంగా ప్రవర్తించిన వారిని ప్రకృతి ఎప్పుడో అప్పుడు శిక్షిస్తుంది. అమ్మ కదా ఊరుకుంటుంది, కానీ సహనం ఉంటుంది, హద్దు ఉంటుంది కదా, అప్పుడు విజృంభిస్తుంది. లేకపోతే తల్లి లాంటి గంగమ్మ విజృంభించి హిమాలయాల్లోనే ఉప్పెనలు తీసుకొచ్చింది అంటే తపోభూముల్ని వినోద భూములుగా చేసే వారి వల్ల ఎలాగో అవకాశం దొరికింది కదా, టూరిస్ట్ బస్సులు వేస్తున్నారు, టూరిస్ట్ సెంటర్లు ఉన్నాయి, తోవలో ఫుడ్డుకు కొదవలేదు అని బయలుదేరిపోతున్నారు ఒక్కొక్కరు కూడా. పైగా డబ్బు పారేస్తే అందరూ చేసేస్తారు కదా అని బయలుదేరిపోతున్నారు. ఆఖరి విదేశాల నుంచి వచ్చి కూడా సెంటర్లు చేసేసుకుని బయలుదేరిపోయి అక్కడ మళ్ళీ హైకింగులు, జాగింగులు, ఇంకక్కడ ఫుడ్డు ఫన్ను ఇవన్నీ చేసి పాడు చేస్తూ ఉంటే అక్కడ ఏకాంతంగా సాధన చేసుకోవడానికి ఉంటే ఈ మహాత్ములు సిద్ధపురుషులు ఉంటూ ఉంటే ఆ భూములు వినోదయాత్రలుగా చేయడం ఏంటండి? గృహస్థులు వినోదించడానికి చాలా ఉన్నాయి, వాళ్ళు దర్శించడానికి క్షేత్రాలు ఉన్నాయి. కానీ ప్రశాంతంగా ఉన్న తపోభూముల వద్దకు వినోద కాలక్షేపం కేవలం విషయ దృష్టి ఉన్నటువంటి గృహస్థులు వెళ్ళకపోవడమే మంచిది. కోరికలు తీర్చుకోవడానికి చాలా చాలా క్షేత్రాలు ఉన్నాయి, వెళ్ళండి. కాబట్టి అలాంటి తపోభూముల వైపు మాత్రం ప్రయత్నించవద్దు. కానీ ప్రజలు పెరుగుతున్నారు కదా అని సౌకర్యాలు పెంచడం, సౌకర్యాలు పెరుగుతున్నాయి కదా అని వ్యాపార కేంద్రాలు రావడం, వ్యాపార కేంద్రాలు వచ్చాయి కదా అని వీళ్ళు బయలుదేరడం, ఇంకెక్కడుంటుందండి దైవత్వం? అందుకే ఎప్పుడు కూడా తీర్థక్షేత్ర భూములని వినోద విహారయాత్రలు చెయ్యరాదు. అయితే అసలు సదుపాయాలు ఉండకూడదండి అంటే భక్తిగా వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఎంత అవసరమో అంత సౌకర్యం చేయొచ్చు. కానీ అక్కడ కూడా 5 స్టార్ హోటల్ స్థాయిలోని భవంతులు ఏర్పరిచి వినోద స్థలాలు చేస్తూ ఆఖరికి కూడనటువంటి అలవాట్లు కలిగిన వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి వినోదిస్తున్న పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దీనివల్ల ప్రకృతి తర్వాత విపరీతం చేసి దుష్ఫలితాలు ఇస్తే అప్పుడు ఏడ్చి లాభమేముందండి? ఇక్కడ దుష్ఫలితాన్ని ఇవ్వబోతోంది సముద్రమే. అక్కడ వాళ్ళు పని చేస్తున్నారయ్యా. వాళ్ళు బహవహ తత్ర దస్యవహ అంటే చోరవృత్తి మొదలైన వారితో ఉన్నటువంటి అసురులు, ఆభీర ప్రముఖ ఆటవికులు అక్కడున్నారు. అలాంటి పాపాత్ములు నా జలాన్ని తాగుతుంటే, నా జలాన్ని కలుషితం చేస్తుంటే తట్టుకోలేకపోతున్నాను. తైస్తు సంస్పర్శనం పాపై నసహే పాపకర్మభిః అమోఘ క్రియతాం రామ తత్ర తేషు శరోత్తమ.
ఇప్పుడు నువ్వు ఎక్కుపెట్టిన బాణం ఎక్కడ వేయాలన్నావు కదా, ఆ ద్రుమకుల్యల వైపు ప్రయోగించు, అక్కడ ఉన్నటువంటి ఆ దుష్టుల్ని నిర్మూలించు. అంటే ఇంతసేపు ఎందుకు ఈ మహాత్ముడు ఉపేక్షించాడో తెలిసింది కదా. అది చెయ్యాలంటే రాముడు లాంటి వాడే చెయ్యాలి. రాముడికి అటు వెయ్యు బాణం అంటే వేయడు, వాళ్ళకి నాకేముందయ్యా వైరం అంటాడు ఆయన. ఇవన్నీ వచ్చాయి కాబట్టి ఇలా చేసి ఎక్కువ పెట్టిన బాణాన్ని వెనక్కి తీయడు కనుక దాన్ని అటు తిప్పచ్చు అని ఉద్దేశంతో అంతవరకు ఆగాడు. ఇది సముద్రుడి యొక్క ఉద్దేశం. అదే సకల నదీపతికై ద్రుమకుల్యల సంహరించెనట ప్రకట కీర్తి కల్గిన కోదండపాణి శ్రీ త్యాగరాజ వినుత ఎవరిచ్చిరిరా శరచాపములు ఎనుకులాబ్ధి చంద్ర అనే త్యాగయ్య కీర్తనలో, ఈ కీర్తన మనం కొద్ది రోజుల క్రితం స్మరించాం. ఆ కీర్తనలో చివరి వాక్యాలు ఇప్పుడు స్మరించాం. ఆయన అప్పుడుది ఇప్పుడు కలిపి ఒక కీర్తనగా రాశాడు, మనం ఇప్పుడు తీసుకున్నాం. సకల నదీపతికై, నదీపతి అనే మాట కూడా వాల్మీకి వాడింది, నదీ నదపతి అన్నాడు. అది తీసుకుని ఆ పదమే వాడుతూ ద్రుమకుల్యల సంహరించెనట ప్రకట కీర్తి కలిగిన కోదండపాణి. అసలు ఆ ఎక్కుపెట్టిన రామమూర్తిని ధ్యానిస్తేనే చాలండి రక్ష లభిస్తుంది, అటువంటి స్వరూపం. పైగా శరశర సమరైక శూర శరధి మద విదార అంటాడు త్యాగయ్య. శరశర అసలు నీకు ధనుస్సు తీసుకోవడం, బాణం ఎక్కువ పెట్టడం ఇవన్నీ ఆట కాకపోతే శరమునే శరము చేసిన వాడివి కదయ్యా అన్నాడు. శరము అంటే గడ్డి, రెల్లుగడ్డి, దానినే నువ్వు శరము చేసావు, శరశర. ఇలాంటి ప్రయోగం సాహిత్యంలో త్యాగయ్య ఒక్కరే చేశారండి. శరశర సమరైక శూర శరధి మద విదార, సముద్రుడి యొక్క పొగరును కూడా నశింపజేసిన వాడా అని ఈ దృశ్యాన్ని ధ్యానించారు త్యాగయ్య. ఇక్కడ రామచంద్రమూర్తి అలా బాణాన్ని ఎక్కువపెట్టిన వీరమూర్తిని, ఎన్ని రామమూర్తులు కనబడతాయండి. శాంతమూర్తి, అభయమూర్తి, కరుణస్వరూపుడు, ఇన్ని రూపాలతో పాటు వీరరాఘవుని మనం దర్శిస్తున్నాం ఇక్కడ. అంటే వీరరామాయ ఆయన వీరరాముడు, శాంతరాముడు, ప్రతాపరాముడు, ప్రసన్నరాముడు, ఎన్ని విధాల తన స్వరూపాన్ని చూపిస్తున్నాడు. ఇవన్నీ ఒక్క రామావతారంలో ఎన్నో అవతారాలు, ఎన్నో ప్రకటీకరణలు. అలా ఉన్నాడు స్వామి ఇక్కడ. తేన తన్మరుకాంతారం పృథివ్యాం ఖలు విస్తృతం నిపాతిత శరో యత్ర దీప్తాశని సమప్రభ తస్య తద్వచనం శ్రుత్వా సాగరస్య స రాఘవ ముమోచతం శరం దీప్తం వీరః సాగర దర్శనాత్. సముద్రుడు ఎప్పుడైతే దర్శనమిచ్చాడో సముద్రుని మాటను అనుసరించి ఎక్కుపెట్టినటువంటి శరాన్ని అటు ప్రయోగించాడు. వెంటనే అదంతా తగలబడింది. ఆ చోటంతా తగలబడిన చోట ఒక కూపము ఏర్పడింది. దానికి వ్రణకూపము అని పేరు కూడా ఏర్పడింది. దాని నుంచి జల పైకి వచ్చినది. ఆ ప్రాంతమంతా పవిత్రమైపోయింది. రామ బాణం తగలడం చేత ఆ బాణంలో ఏ శక్తి ఉందో ఆ ప్రాంతమంతా పవిత్రమైపోయి సస్యశ్యామలమైంది. దాని పేరు మరుకాంతారము అని పేరు దానికి. పైగా దాన్ని సృష్టింపజేసిన తర్వాత అక్కడ పచ్చదనం పెరిగిందిట, అక్కడ సారం పెరిగింది. ఇక్కడ ఒక్కొక్కప్పుడు అలా ఏర్పడుతూ ఉంటాయి. అదే రామ బాణం యొక్క లక్షణం వేరు కదా, ఆ లక్షణం చేత ఆ విధమైన స్థితి ఏర్పడింది. అక్కడ పశవ్యశ్చాల్పరోగశ్చ ఫలమూల రసాయుత బహుస్నేహో బహుక్షీర సుగంధిర్వివిధౌషధ. అక్కడ పశువులకి ఇష్టమైన పచ్చిక బయలు సమృద్ధిగా ఏర్పడ్డాయి. రోగబాధలు లేనటువంటి ప్రాంతమైంది. కందమూల ఫలాలు అలాగే వివిధ మధురస పదార్థాలు అక్కడ లభిస్తూ ఉంటాయి. పైగా చక్కని నెయ్యి, పాలు మొదలైనవి, అంటే పాడి అంతా చక్కగా ఆవుల వల్ల లభిస్తున్నాయి. సుగంధ ద్రవ్యాలు, ఔషధులు అక్కడ చక్కగా లభిస్తుంటాయి. అది ఆ మరుభూమి యొక్క లక్షణములు. ఆ చోటంతా ఆ విధంగా రక్షింపబడింది.